హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. స్వామి శరణం అయ్యప్ప. హిందువులు లేకుండా ప్రపంచం లేదని RSS చీఫ్ మోహన్ భగవత్ వ్యాఖ్యానించారు. మణిపూర్లో mohan bhagath మాట్లాడారు. గ్రీస్, ఈజిప్ట్, రోమ్ వంటి సామ్రాజ్యాలను కూడా భారతదేశ నాగరికత ప్రభావం చూపించిందని ఆయన ఈ సందర్భంగా అంటున్నారు. ప్రపంచాన్ని నిలబెట్టడంలో హిందూ సమాజం ఎప్పుడూ కీలక పాత్ర పోషిస్తుంది అన్నారు. అసలు హిందువులు లేకుండా ప్రపంచం ఉనికిలో ఉండదు అని చెప్పారు. గ్రీస్, ఈజిప్ట్, రోమ్ నాగరికతలో హిందువుల ముద్ర ఉందని తెలియజేశారు ఆయన. భారత్ అనేది ఒక అమర నాగరికతకు పేరు అని, సమాజంలో ఒక నెట్వర్క్ను సృష్టించుకున్నామని, అందుకే హిందూ సమాజం ఎల్లప్పుడూ ఉంటుందని అన్నారు ఆయన. ఒకవేళ హిందువులు ఉనికిలో లేకుంటే ప్రపంచమే ఉనికిలో లేకుండా పోతుంది అని ఆయన చాలా తీవ్రంగా హెచ్చరించారు. భారతదేశంలో ఉన్న ముస్లింలు, క్రైస్తవులు ఒకే పూర్వీకుల వారసులని, వారంతా హిందువుల మూలాలు కలిగిన వారేనని ఆయన పేర్కొన్నారు. దేశాన్ని నిర్మించడానికి సైనిక సామర్థ్యం, జ్ఞాన సామర్థ్యం రెండూ కూడా సమానంగా ముఖ్యమైనవిగా పేర్కొన్నారు. దేశాన్ని నిర్మించేటప్పుడు మొదట అవసరం బలం. బలం అంటే ఆర్థిక సామర్థ్యం. ఆర్థిక వ్యవస్థ పూర్తిగా స్వావలంబనగా ఉండాలి. మనం ఎవరిపైన ఆధారపడకూడదు అని mohan bhagath అన్నారు. నక్సలిజాన్ని సమాజం అంగీకరించబోదని, అది ముగిసిన అధ్యయనం అని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా భారతదేశం చేసిన స్వాతంత్ర పోరాటాన్ని ఆయన ఉదాహరణగా చూపించారు. భారతదేశంలో బ్రిటిష్ సూర్యుడు అస్తమించాడు అని RSS చీఫ్ వ్యాఖ్యలు చేయడం గమనార్హం. సో నిజమే, హిందుత్వం అన్నది అది ఒక మతం కాదండి. హిందుత్వం అనేది మతం కాదు, అది ఒక పద్ధతి, జీవన విధానం. సో దాన్ని తప్పు పట్టాల్సిన అవసరం లేదు, దాన్ని పాటిస్తే చాలా మంచిది. స్వామియే శరణమయ్యప్ప.